Hi guys, welcome to our channel. Friends, నేను మీ డానియల్. ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి విభేదాలు ఈ వీడియోలో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. వాస్తవానికి మనోజ్ గారికి అలాగే మోహన్ బాబు గారికి మధ్యలో ఏంటి ఈ ఫైట్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వాస్తవానికి అసలు ప్రాబ్లం ఏంటంటే మోహన్ బాబు యూనివర్సిటీ అండ్ శంషాబాద్లో ఉన్నటువంటి వంద కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి ఒక ఇల్లు కోసం అయితే ఈ యొక్క గొడవ అనమాట. వాస్తవానికి మోహన్ బాబు గారు ఆ యొక్క ఇంటిని, శంషాబాద్లో ఉన్న ఇంటిని చాలా సుశాలవంతమైనటువంటి నేచర్లో అయితే నిర్మించడం జరిగింది. అయితే ఆ ఇల్లు వందల కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి ఆ ఇల్లు మంచు లక్ష్మికి అయితే రాసిచ్చేయడం జరిగింది. దీనిపైన మంచు మనోజ్ గారు అయితే పోరాటం చేస్తున్నారు. ఆయన నిన్నకాక మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏమన్నారంటే, విష్ణుకే మంచిగా చూస్తున్నారు, నాకు పట్టించుకోరు అన్న విధంగా అయితే మంచు మనోజ్ గారు అయితే మాట్లాడడం జరిగింది. వాస్తవానికి ఇదే కంటిన్యూ, ఎందుకోసమంటే గత టూ ఇయర్స్లో ఒకసారి విష్ణు మనోజ్ గారు గొడవ పడ్డారు. అది తర్వాత స్క్రిప్టెడ్ అనుకుని వాళ్ళే బయటికి మీడియాకి లీక్ చేస్తారు. అంటే అంటే సమస్యలు అందరింట్లో ఉంటాయి, కానీ వీళ్ళు ఎక్కువగా వార్తలు నిలుస్తుంటారు. మొత్తంకి మెయిన్ సెంట్రల్ పాయింట్ ఏదైతే ఉందో శంషాబాద్ ఇల్లు కోసమే ఇప్పుడున్నటువంటి గొడవ. ఈ నేపథ్యంలోనే నిన్న రాత్రి మోహన్ బాబు గారు అయితే టీవీ నైన్ రిపోర్టర్ మీద అయితే దాడి చేశారు, తీవ్రంగా గాయ చేశారు. దెబ్బకి ఆయన దవడైతే విరిగిపోయింది, ఆయన ప్లాస్టిక్ సర్జరీ కూడా పడింది అనమాట. ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్ అయితే ఉన్నారు. అలాగనే ఆ యొక్క టైంలో మోహన్ బాబు గారికి హై బీపీతో అయితే ఇబ్బంది పడుతున్నారు, ఆయన కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు హాస్పిటల్లో. అయితే మనోజ్ గారు కూడా విపరీతమైన కోపంతో మీడియా మీద దాడి చేశారు. ఇది కూడా ఈయన దాడి చేశారు, ఆయన దాడి చేశారు. అయితే వాస్తవానికి గొడవ ఎక్కడరా అంటే, మనోజ్ గారు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో విష్ణుకి అన్ని ఇస్తున్నారని మోహన్ బాబు గారు మనోజ్ని ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టేస్తారు. ఎందుకోసం అంటే ఎక్కువ తాగుతున్నాడు అనుకొని ఇలా రకరకాలమైనటువంటి ఆరోపణలు అయితే ఆయన మీద చేశారు. అయితే అసలు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, మోహన్ బాబు గారికి మనోజ్ గారు రెండవ వివాహం చేసుకున్నారు. ఆయన ఎవరంటే భూమా మౌనికారెడ్డి. ఈ వీళ్ళు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించినటువంటి లీడర్స్ అనమాట. తెలుగుదేశం పార్టీ భూమా అఖిలప్రియ ఉన్నారు కదా ఎమ్మెల్యే, ఇప్పుడు వాళ్ళ సిస్టర్ అనమాట మౌనికారెడ్డి. ఈ యొక్క మౌనికారెడ్డి మీద విపరీతమైనటువంటి థ్రెట్ నాకు ఉందనుకుని ఆయన రీసెంట్గా కంప్లైంట్ అయితే ఫైల్ చేశారు. అలాగనే మోహన్ బాబు గారి నుండి మాకు కూడా థ్రెట్ ఉందనుకోని మౌనికారెడ్డి మంచు మనోజ్ అయితే రాచకొండ పోలీస్ స్టేషన్లో అయితే కేసులు అయితే నమోదు చేయడం జరిగింది.
ఇది అసలైన మ్యాటర్. ఇదంతా చూస్తుంటే ఆస్తి వివాదాలు మాత్రమే కారణం. విష్ణు గారికి ఎక్కువ ఇచ్చేస్తున్నారని మనోజ్ గారు అయితే ఆరోపణ. ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. ఇద్దరు కూడా హాస్పిటల్లో ఉన్నారు. నెక్స్ట్ ఇంకొక ఆరోపణలు ఏదైతే మధ్యలో వచ్చిందో, మోహన్ బాబు గారు విష్ణుకి బాగా చూస్తారు, మనోజ్కి కొట్టించారు జనాలతో, బౌన్సర్లతో, తమ దగ్గర ఉన్న బౌన్సర్లతో కొట్టించారనే ఆరోపణ అయితే ఉంది. అయితే ఆయన రీసెంట్గా అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో గాయాలతో. సో దానికి కొద్దిగా వార్తని బలం అయితే చేకూరుస్తుంది. అలాగనే మనోజ్ గారు తన తండ్రిని కొట్టాడని కూడా ఒక వార్త బయటకు వచ్చింది. దీని మీద మోహన్ బాబు గారు ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేంటంటే, ఆయన ఇప్పటికీ నాకు కొడుకుగానే తండ్రిగానే మర్యాద ఇస్తున్నాడు, ఆ వాడు నా మీద చెయ్య చేసుకోలేదని ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క కుటుంబంలో సమస్యలు అనేవి కామన్. ఇవి ఎక్కడి వరకు వెళ్తాయో చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అసలైన. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.